ఇక్కడ ఇది ఒకటైతే ఇక్కడి నుంచి ఇంకా అప్పులు చేయడం మొదలుపెట్టారు. మొత్తం నాన్ కన్వె కన్వర్టబుల్ డిబెంచర్స్ కింద ఏపీఎస్బిసిఎల్ ఫండ్ రైజింగ్కి వెళ్ళారు. మొత్తం రెండు వీళ్ళకు వచ్చిన డబ్బుల్ని నేరుగా తీసుకోవడం మొదలుపెట్టారు. బయట కూడా బారో చేయడం మొదలుపెట్టారు తాకట్టు పెట్టి. ఫస్ట్ సిరీస్ ఫస్ట్ వచ్చి పదేళ్ల బాండ్ తొమ్మిది పాయింట్ ఆరు రెండు పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎనిమిది వేల మూడు వందల ఐదు కోట్లు అడిగారు, మొబిలైజ్ చేశారు. అదే మరి C series two nine point six two percent. Series త్రీకి పోయే కొందికి ఎవడు రాలా. ఇక్కడ దానికంటే ముందు మీరు చూస్తే కమిషన్, ఈ డబ్బులు మొబిలైజ్ చేయడానికి commission one point four four percent ఇచ్చారు. నూట అరవై ఆరు కోట్లు పే చేశారు కమిషన్. దాంట్లో కూడా కమిషన్ ఉందని తెలియదు మరి. అంటే ఏ విధంగా పోయారో వీళ్ళని ఇంకా లెక్కలేనితనం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ డిపార్ట్మెంట్స్ అన్ని పది డిపార్ట్మెంట్స్, ఇవన్నీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు తీసి ఇక్కడ ఇన్వెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు first A P E P D C L pension and gratuity trust, ఆ డబ్బులు తీసి ఇక్కడ పెట్టుబడి పెట్టించారు. A P S P D C L pension and gratuity trust, A P Genco provident fund trust, A P Genco provident fund trust, ఈ విధంగా వాళ్ళ దగ్గర ఉండే డబ్బుల్ని తీసిచ్చారు. దానికి కూడా మాకు వచ్చిన ఇన్ఫర్మేషను ఇంట్రెస్ట్ రేట్ అక్కడ వచ్చేదానికంటే దీంట్లో తక్కువ వస్తా ఉందని. ఒరిజినల్గా అక్కడ వచ్చేదానికంటే తక్కువ వస్తే అది ఎంప్లాయీస్కి కూడా నష్టం. అలాంటి నష్టం వచ్చినా పర్వాలేదు, వీళ్ళ పర్పస్ సర్వ్ కావాలని వీళ్ళు చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ వచ్చినప్పుడు ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు at the rate of eight point five percent. అదే వాళ్ళు బయట ఇన్వెస్ట్ చేస్తే బాండ్స్ అవన్నీ కూడా మార్కెట్ బాండ్స్ అవన్నీ ఇన్వెస్ట్ చేస్తే nine point six two percent వస్తుంది. అంటే దగ్గర దగ్గర one point one two percent ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టే పరిస్థితి వచ్చారు. సంవత్సరానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు నష్టపోతున్నారు వాళ్ళు. ఇక్కడ ఖర్చు పెట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి పది కోట్లు అంటే పది ఇంటూ పదిహేళ్ళు, ఇరవై ఐదు ఇంటూ పదిహేళ్ళు వేసుకుని రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టించి వాళ్ళకు నష్టం చేసే పరిస్థితికి వచ్చారు.
నెక్స్ట్, ఇక్కడ ఇది కాకుండా ఇంకొక పక్క మీరు చూస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు జీవో ఇవ్వడం, ఏఆర్ఈటి రెవెన్యూస్ టెన్ డిపోస్ నుంచి ఎస్క్రో అకౌంట్ ఇచ్చేసారు. ఆ ఎస్క్రో అకౌంట్ నేరుగా డిపార్ట్మెంట్కి వస్తుంది. ప్లస్ వన్ డేలో మళ్ళా ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి అప్పుకి వెళ్ళిపోతుంది. ఆ ఎస్క్రో అకౌంట్ ఒకటి ఓపెన్ చేశారు. అది కూడా టెక్నికల్ ప్రాబ్లం ఉంది కాబట్టి డిపార్ట్మెంట్ చూపించి డైరెక్ట్గా పంపించే పరిస్థితికి వచ్చారు. అమౌంట్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసింది పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల తొంభై ఆరు వేలు ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు కొత్త రూట్ ఒకటి పెట్టారు, స్పెషల్ మార్జిన్. ఇది ఒకటి పెట్టి తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటి ఆన్వర్డ్స్ దీన్ని డబ్బులు నేరుగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ అకౌంట్లో దగ్గర దగ్గర ఇరవై వేల ఆరు వందల డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు డైరెక్ట్గా పంపించే పరిస్థితికి వచ్చారు. ఇందులో కూడా పదహైదు వేల నూట ముప్పై నాలుగు కోట్లు వెల్ఫేర్ స్కీమ్స్కి, మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు N C D principal and interest payment కోసం పంపించే పరిస్థితి వచ్చారు. అంటే మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మోసం చేసి ఇరవై ఐదేళ్లు పదేళ్లు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ఆ అప్పులు కట్టడానికి ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ వే ఫార్వర్డ్ మీరు విన్నారు ఏం జరిగిందని. ఎక్కడ కూడా భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఫ్రాడ్ ఎవరు చేసుంటారని నేను అనుకోను. నేనైతే వినలేదు ఇంతవరకు నా నలభై ఐదేళ్ల రాజకీయ చరిత్రలో అంత పెద్ద ఫ్రాడ్ చేసే పరిస్థితికి వచ్చారు.